Welcome to Itihasa stories.
ప్రాచీన కాలంలో ఒక చిన్న గ్రామంలో పరమానందయ్య అనే మంచి సంస్కృత పండితుడు ఉండేవాడు. ఆయన మంచి గురువు, న్యాయవాది మరియు నిజాయితీ కలిగిన బ్రాహ్మణుడు. ఆయన దగ్గర పది మంది శిష్యులు చదివేవారు. వాళ్ళందరూ అమాయకులు, మంచివాళ్లే కానీ అర్థం కాని విషయాలలో ఎక్కువ భక్తి చూపించేవారు. చదువులో అయితే అవివేకులు అనిపించుకునే స్థాయి. అయినా కూడా గురువు చెప్పిన మాటలను గౌరవంగా వినేవారు. గురువు పట్ల అత్యంత భక్తి చూపేవారు. ఒకసారి పరమానందయ్య గురువు గ్రామం బయటికి వెళ్లాల్సి వచ్చింది. వెళ్లే ముందు శిష్యులకు ఇలా చెప్పారు. నేను తిరిగి వచ్చే వరకు ఎవ్వరూ బావిలోకి చూడకండి. అది ప్రమా చాలా ప్రమాదకరం. వాళ్ళంతా ఓకే గురూజీ అని అందరూ భయంతో తల ఊపారు. కానీ గురువు వెళ్ళిన వెంటనే వాళ్లకు ఒక అనుమానం వచ్చింది. బావిలో అసలు ఏముంది? గురువు ఎందుకు చూడొద్దన్నారు అనే చర్చ మొదలైంది. అంతట్లో ఒకడు బావి దగ్గరికి వెళ్ళి చూడగా తల దించగానే నీళ్ళలో తన ముఖం కనిపించింది. అబ్బో, ఈ బావిలో రాక్షసుడు ఉన్నాడు. ఇంకొకడు వచ్చాడు. అతని అతనికి అదే కనిపించింది. అంతట్లో పది మంది వచ్చి చూశారు. ఎవరికీ తమ ప్రతిబింబం అనే బుద్ధి రాలేదు. వాళ్ళు భయంతో పరుగులు తీశారు. రాక్షసుడు ఉన్నాడు, నమ్మకండి అంటూ ఊళ్ళో గోల చేశారు. అంతలో గురువుగారు తిరిగి వచ్చారు. విషయం తెలుసుకొని హాస్యంతో నవ్వుకున్నారు. తర్వాత బావిలో చూపించి గా ఇలా చెప్పారు. అది మీ ముఖమే. నీటిలో ప్రతిబింబం చూసి భయపడేలా మీకు ఎన్నిసార్లు పాఠాలు చెప్పినా ఉపయోగం లేదుగా. అంతేకాదు, బుద్ధి లేని భక్తికి ఉపయోగం లేదని ప్రేమగా సత్యాన్ని వివరించారు. ఈ కథలోని సారాంశం ఏమిటంటే, ఈ కథలోని శిష్యుల అమాయకత్వం మనల్ని నవ్విస్తోంది. కానీ దీని వెనుక ఉన్న సందేశం గొప్పది. జ్ఞానం లేకపోతే భక్తికి పనికి రాదు. తత్వాన్ని అర్థం చేసుకోవడం ముఖ్యం అనే బోధన ఉంది.